గుంటూరు జిల్లా లచ్చన్న గుడిపూడిలో కిడ్నీ బాధితులపై ఈటీవీ ఈనాడులో ప్రసారం చేసిన కథనానికి జిల్లా వైద్యాధికారులు స్పందించారు. గుంటూరు ప్రభుత్వాసుపత్రికి చెందిన ఐదుగురు వైద్యుల ప్రత్యేక బృందం గ్రామంలో పర్యటించింది. వైద్యులు కిడ్నీ వ్యాధి బాధిత కుటుంబాల వద్దకు వెళ్లి వివరాలు సేకరించారు. గ్రామంలో కిడ్నీ వ్యాధి బాధితులు పెరగడానికి గల కారణాలపై ఆరా తీశారు. బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడి అనారోగ్య సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్లు వైద్యులు తెలిపారు. గ్రామంలో సరఫరా అవుతున్న తాగునీటి నమూనాలను ఇప్పటికే పరీక్షల నిమిత్తం ప్రయోగశాలకు పంపినట్లు వెల్లడించారు. వైద్య పరీక్షల అనంతరం వచ్చే నివేదికలను బట్టి తదుపరి కార్యాచరణ చేపడతామన్నారు.
గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం లచ్చన్నగుడిపూడి గ్రామంలో కిడ్నీ సమస్యలు ఉన్నాయనేసి ఇక్కడికి డిప్యూట్ చేశారు. ఆ కిడ్నీ సమస్యలు ఉన్న 9 మంది పేషెంట్లు సుమారు వాళ్ళందరినీ మేము ఇక్కడికి వచ్చి పరిశీలిస్తున్నాము. అందరికీ అవసరమైన టెస్టులు చేస్తున్నాము. వాళ్ళందరికీ కిడ్నీ జబ్బు ఎందుకు వచ్చింది, అలాగే ఈ ఊర్లో ఉన్న మిగతా వాళ్ళకి కిడ్నీ జబ్బులు వచ్చే అవకాశం ఉందా, ఇక మిగతా ప్రదేశాలకి ఈ ప్రదేశానికి ఏమన్నా కిడ్నీ జబ్బు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందా, దేనివల్ల వస్తుందని పరిశీలించడానికి మేము ఒక బృందం గుంటూరు మెడికల్ కాలేజ్ నుంచి ఇక్కడికి పోస్ట్ చేయబడ్డాము. మేమందరం ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఎవరైతే ఏమైతే దీర్ఘకాలిక సమస్యలు, షుగరు, బీపీ, గుండె జబ్బులు కానీ కిడ్నీ జబ్బులు కానీ ఉంటే వాళ్ళకి టెస్టులు చేసి వాళ్ళు ఎవరికైనా కిడ్నీ జబ్బులు వచ్చే అవకాశం ఉందా లేకపోతే ఆల్రెడీ వచ్చాయా అనేది తెలుసుకుంటున్నాము. సో ఇదంతా అనలైజ్ చేసిన తర్వాత కొన్ని రోజుల సమయం తర్వాత మనకి ఒక ఫైనల్ రిపోర్ట్ వస్తుంది.